హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే అత్యంత పవిత్రమైన వినాయక చవితి. ఇంట్లోని ఆడవాళ్ళు పొరపాటున ఈ కూరను వండితే చేతిలో పైసా కూడా మిగలదు. కష్టాల పాలవుతారు, అప్పుల పాలైపోతారు. ఈరోజు పొరపాటున ఈ కూరను వండినా తిన్నా 7 జన్మల దరిద్రం పడుతుంది, మహాపాపం తగులుతుంది, ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. కాదని ఈ కూరని వండినా తిన్నా ఆర్థిక సమస్యలు వచ్చి అప్పుల పాలైపోతారు, పరమ దరిద్రం కలుగుతుంది, నరకానికి పోతారు, సమస్యలు బాధలతో చుట్టుముట్టవుతారు. ఈరోజు తెలియక ఆయా కూరలు తింటే ఫ్యూచర్లో అనేక కష్టాలు వస్తాయి, విఘ్నేశ్వరుడి ఆగ్రహానికి గురి అవుతారు, కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. ఈరోజు తెలియక ఈ కూరను వండిన తిన్న నరక బాధలు భూమి మీదనే అనుభవించాల్సి వస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. కనుక ఈ రోజున ఆడవారు ఈ కూరను పొరపాటున కూడా వండవద్దు, తినవద్దు. మరి ఇంతకీ వినాయక చవితి రోజున వండకూడని తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వినాయక చవితి రోజున మీ గృహానికి వచ్చిన ముత్తైదువులకు తాంబూలంతో పాటు గణపతి స్తోత్రమ గరికతో గణపతి పూజ ఆధారణ గణేష వంటి పుస్తకాలను అందజేయడం ద్వారా దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుందని అంటారు. అంటే మహాప్రతి తొలి పూజ అందుకునే విఘ్నేశ్వరుడికి ఉండ్రాళ్ళు నైవేద్యంగా సమర్పించి పనులకు శ్రీకారం చుడుతూ ఉంటారు. కనుక వినాయక చవితి రోజున ఉండ్రాళ్ళు తయారు చేసి బొజ్జ గణపయ్యకు నైవేద్యం పెట్టాలి. వినాయక చవితి రోజున ఆడవారు పింక్ కలర్లో లేదా వైట్ కలర్లో ఉండే చీరను కట్టుకుంటే విఘ్నేశ్వరుడి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. హిందూ సాంప్రదాయం ప్రకారం ఎప్పుడైనా సరే తెల్ల రంగు చీర కట్టుకుంటే ప్లెయిన్గా ఉండేది కాకుండా అంచు ఉన్నది కట్టుకోవాలి. కనుక అంచు ఉన్న తెల్ల రంగు చీరను కట్టుకోండి, లేదా పింక్ కలర్లో ఉండే చీరను కట్టుకోండి, లేదా ఈ రెండు కలర్లో కాంబినేషన్లో ఉండేటటువంటి చీరనైనా సరే కట్టుకోవచ్చు. చీర అనే కాదు, డ్రెస్సులు వేసుకునే వారు కూడా ఈ రంగులో ఉండేవి వేసుకుంటే వినాయకుడు అనుగ్రహం కలుగుతుంది. కేవలం స్త్రీలనే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా వినాయక చవితి రోజున వైట్ లేదా పింక్ కలర్లో ఉండే దుస్తులను ధరించినట్లయితే సంవత్సరం అంతా కూడా మీకు కలిసి వస్తుంది. విఘ్నేశ్వరుడు మీ ఇంట ఐశ్వర్యాన్ని వర్షాన్ని కురిపిస్తాడు. పట్టిందల్లా బంగారం అవుతుంది.
వినాయకుడు అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. కనుక అందరూ కూడా గుర్తుంచుకొని వినాయక చవితి రోజున వైట్ లేదా పింక్ కలర్లో లేదా ఈ రెండు కాంబినేషన్లో ఉండే దుస్తులను ధరించి సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. ఇక ఎంతో పవిత్రమైన వినాయక చవితి రోజున వంకాయ మరియు గుమ్మడికాయ కూరను తినకూడదు. ఇంట్లోని ఆడవాళ్ళు ఈ రోజున ఈ కూరను వండకూడదు. ఎందుకంటే కుటుంబం అన్నాక ఇంట్లో ఆడవారు ఏం వండితే ఏదైతే అది వండేస్తూ ఉంటారు. ఆడవారు ఈ కూరను వండకుండా ఉంటే మీ కుటుంబ సభ్యులు తినకుండా ఉంటారు. కనుక మెయిన్గా స్త్రీలు గుర్తు పెట్టుకోండి, వినాయక చవితి రోజున వంకాయను అలాగే గుమ్మడికాయను వండకండి. కర్రీల రూపంలోనే కాదు, ఫ్రై రూపంలో కూడా ఇలా కూర ఏ రూపంలోనూ కూడా ఈ రోజు వంకాయను గుమ్మడికాయను తినకూడదు. గుమ్మడికాయ వడియాలు ఉంటాయి కదా, వాటిని కూడా ఈ రోజు తినకూడదు. అలాగే సాంబార్లు, పప్పుచారులో వడియాలు, వంకాయ ముక్కలు, గుమ్మడికాయ ముక్కలు వేస్తూ ఉంటారు. ఆ రూపంలో కూడా ఈ రోజున వంకాయలను గుమ్మడికాయలను తినకూడదు. ఏ రూపంలోనూ కూడా ఈ రోజు వంకాయలను గుమ్మడికాయలను తినవద్దు. కాదని తిన్నారంటే మాత్రం ఆర్థిక సమస్యలు చేకూరుతాయి, అప్పుల పాలైపోతారు, చేతిలో పైసా మిగలదు, కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది, చాలా ఇబ్బందులు పడిపోతారు. కనుక ఈ రోజున ఆడవారు ఇంట్లో వంకాయ గుమ్మడికాయ కూరను వండవద్దు. ఎవరు ఈ రోజు ఈ కూరను తినవద్దు. వీటితో పాటు ఈ రోజు నాన్ వెజ్ కూడా తినకూడదు. నాన్ వెజ్ అంటే పీతలు, రొయ్యలు, చేపలు, చికెన్, మటన్, రొయ్యలు, మాంసం, చేపలు ఇలాంటివి ఏ రకమైన నాన్ వెజ్ ఐటమ్స్ తినకూడదు. నాన్ వెజ్ను టచ్ చేయకుండా ఉండండి. సాధారణంగా వినాయక చవితి మన తెలుగిళ్ళల్లో చాలా పెద్ద పండుగ గనుక ఈ రోజున ఆడవాళ్ళు నాన్ వెజ్ వండరు. ఇది మంచి విషయమే. కానీ ఈ పండుగ రోజు దాదాపు మగవారందరూ కూడా మందు తాగుతూ, ఆల్కహాల్ తాగుతూ.
కానీ ఈ పండుగ రోజున దాదాపు మగవారందరూ కూడా మందు తాగుతారు, ఆల్కహాల్ తాగుతారు. ఆ మందుకు మంచింగ్ల చికెన్ జాయింట్లు, చికెన్ పకోడీలు, చికెన్ ఫ్రైలు తింటూ ఉంటారు. ఏదో ఒక నాన్ వెజ్ తినేస్తారు. కానీ మగవారు దయచేసి అలా చేయవద్దు, మహాపాపం తగులుతుంది. మాంసాన్ని కానీ ముట్టుకోవద్దు, వినాయకుడికి ఆగ్రహానికి గురి కావద్దు. మందు తాగకపోయినా చికెన్ బిర్యానీలు, మటన్ బిర్యానీలు వంటివి కూడా ఈరోజు తినకూడదు. 7 జన్మల దరిద్రం పడుతుంది, నరకానికి పోతారు. కనుక మగవారు ఈ ఒక్క రోజు దయచేసి మాంసం తినవద్దు, నాన్ వెజ్ తినవద్దు, అలాగే మందు తాగవద్దు. ఒక ముఖ్య విషయం ఏమిటి అంటే ఈ రోజున పండుగ సందర్భంగా పిల్లలకు సెలవు ఇస్తారు. పిల్లలు ఇంట్లో ఉంటారు కనుక ఈరోజు సాయంకాలం వారిని తీసుకొని రెస్టారెంట్లకు లేదా నూడిల్స్ బండ్ల దగ్గరకు వెళ్ళి అక్కడ బజారు, egg noodles, chicken noodles, Manchuria, pizza లాంటివి నాన్ వెజ్ కనిపిస్తూ ఉంటాయి. పిల్లలతో పాటు పెద్దలు కూడా నాన్ వెజ్ తినేస్తారు. కానీ పొరపాటున కూడా అలా చేయకండి. మీ పిల్లలు తీసుకొని సరదాగా బయటకు వెళ్ళడంలో తప్పు లేదు. కానీ నాన్ వెజ్ తినడం మాత్రం పెద్ద తప్పే. నాన్ వెజ్ బదులుగా వెజ్ ఐటమ్స్ తినండి. అంటే పునుగులు, బజ్జీలు, చాట్లు వంటివి, నూడిల్స్, మంచూరియా లాంటివి తినండి. అంతేగాని నాన్ వెజ్ తినవద్దు. గుడ్లను కూడా ఈరోజు తినవద్దు. ఇంట్లో బయట ఎక్కడ కూడా ఈరోజు నాన్ వెజ్ తినకూడదు. చికెన్ పకోడీలు, chicken meals, bagara, noodles, Manchuria లేదా చికెన్ కూర లాంటివి ఏ రూపంలోనూ కూడా తినవద్దు. కాదని ఈరోజు మాంసాహారం తిన్నారంటే 7 జన్మల దరిద్రం పడుతుంది. లేనిపోని సమస్యలు వస్తాయి. గనుక ఈ రోజున నాన్ వెజ్ తినవద్దు. వంకాయ, గుమ్మడికాయ, నాన్ వెజ్ ఈ 3 రకాల కూరలను ఈ రోజు తినకూడదు. కాదని తింటే మాత్రం ఆ తర్వాత మీరే దరిద్రాన్ని అనుభవిస్తారు, అప్పుల పాలైపోతారు, నరకానికి పోతారు, మహాపాపం తగులుతుంది. భవిష్యత్తులో అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి ఎవరు కూడా ఈ రోజున ఈ కూరలను తినకుండా జాగ్రత్తగా ఉండండి. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.